Kakinada జిల్లా కాజులూరు మండలం పెదలంక శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామ అవధూత యోగి శ్రీ సీతారాం బాబా ఆశీస్సులతో శ్రీ సాయి మాస్టర్ వారి సమక్షంలో నిర్వహించబడుతున్న శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ మందిరం దత్తాత్రేయ ఆశ్రమంలో ఈరోజు శ్రీ దత్త జయంతి మహాపర్వదినం వైభవంగా నిర్వహించబడింది. Kakinada జిల్లా కాజులూరు మండలం పెదలంక శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామ అవధూత యోగి శ్రీ సీతారాం బాబా ఆశీస్సులతో శ్రీ సాయి మాస్టర్ వారి సమక్షంలో నిర్వహించబడుతున్న శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ మందిరం దత్తాత్రేయ ఆశ్రమంలో ఈరోజు శ్రీ దత్త జయంతి మహాపర్వదినం వైభవంగా నిర్వహించబడింది. దీనిలో బాబావారి మేలుకొలుపు హారతి, రుద్రాభిషేకం, అనంతరం శ్రీ దత్త సాయి భరద్వాజ సీతారాం బాబావారికి పాదపూజ కార్యక్రమం, గోపూజ నిర్వహించబడింది. అనంతరం బ్రహ్మపురి పిల్లంక గ్రామంలో బాబావారికి పల్లకి సేవ, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి విచ్చేసిన భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామాలు, సాయి భక్తుల అనుభవాలతో కూడిన సత్సంగ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో భారీ అన్న సంతర్పణ నిర్వహించారు.
సమర్పయామి. ఈ మహత్తరైనటువంటి దత్త సాయి సాంప్రదాయ అవధూత సాంప్రదాయాన్ని మనందరికీ పరమ సద్గురుమూర్తి దత్త స్వరూపులు సాయి స్వరూపులు భరద్వాజ మహారాజు యొక్క అనంతతత్వాన్ని తెలియజేసే వారి దీవెనామలతో పాటు చేసుకున్నాము. అనంతరం ఇంకొకసారి కొనసాగ చేస్తున్నాము. మూడు అగరత్తులు వెలిగించి ధూపాన్ని ముగ్గురు మూర్తులు చూపించండి. మూడు అగరత్తులు వెలిగించండి.
శ్రీపాదవల్లభ సచ్చిదానంద గురు సచ్చిదానంద గురు, సచ్చిదానంద గురు, సచ్చిదానంద సచ్చిదానంద గురు, సచ్చిదానంద. జయ గురు జయ గురు సచ్చిదానంద గురు, జయ గురు జయ గురు.
సాక్షాత్ జ్ఞానజ్యోతి స్వరూపుడైనటువంటి పరమాత్మ స్వరూపమే ఆ జ్యోతమ్మ. స్వామికి జ్యోతి చేయించాము. కొబ్బరికాయలు అలాగే అరటిపళ్ళు వేరే నివేదనలు తెచ్చుకుంటే వాటిని కూడా సమర్పించాల్సి ఉంటుంది. ముందు అందరూ కూడా చక్కెర కొట్టి మీకు ఇచ్చిన తర్వాత, అందరూ సిద్ధమైన తర్వాత నివేదన సమర్పణ చేస్తాము. కంగారు పడకండి. పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 శ్రీకాం పరమేశ్వరి శ్రీ గోమాత్రే నమః. వస్త్రం సమర్పయామి. అనంతరం చందనాన్ని కొద్ది గంధాన్ని సమర్పించిన గోమాత. సర్వదేవమయే దేవి చందన చందన చంద్ర సన్నిభం కస్తూరి కుంకుమాద్యం చాం సుగంధి ప్రతిగృహ్యతాం. శ్రీ గోమాత్రే నమః. చంద్రం సమర్పయామి. పసుపు గంధం కొంచెం బొట్టు పెట్టారు కదా, సరిపోతుంది. కొన్ని అక్షతలు చార్పయే తుభ్యం. శ్రీ గోమాత్రే నమః. అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి.
గోమాతలు సకల దేవతలు ఆహ్వానిస్తాము ఇక్కడ. అత ఘోరంగే సర్వాన్ దేవాన్ ఆవాహయామి. అవయవం చెప్తారు, అవయాన్ని పూజిస్తాను. రుద్రమూలం భో యోర్ బ్రహ్మ విష్ణు ఆవాహయామి. అప్సరు ఆవాహయామి. చక్ర ప్రక్కన అప్సరా దేవతామూర్తులు ఉంటారు, వారిని ఆహ్వానిస్తున్నాము. సృష్టి ఏకాదశి రుద్రాన్ని ఆవాహయామి. పృష్ఠభాగం ఏకభాగంలో ఏకాదశి రుద్రులు ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాము. సర్వసంధిసి వసి నావాహయామి. అవయవ సంధుల్లో వసిన దేవతామూర్తులు ఉంటారు, ఆహ్వానిస్తున్నాము. సంధుల్లో శ్రోణి తటి పితృనావహయం. పురుషుల దగ్గర పితృదేవతలు ఉంటారు, వారిని ఆహ్వానిస్తున్నాము. లాంగూలి సోమ ఆవాహయామి. తోక దగ్గర సోమదేవత ఉంటారు, ఆహ్వానిస్తున్నాము. బాలేసు ఆదిత్య రశ్మి నావాహయామి. తోక ఎందలి రోమాలను సూర్యరశ్మి ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాము. మూత్రే గంగా ఆవాహ, మూత్రంలో గంగ ఉంటారట, గంగాదేవిని ఆహ్వానిస్తున్నాము. శీలే సరస్వతి ఆవాహయం. పొదుగులో సరస్వతి ఉంటారు, వారిని ఆహ్వానిస్తున్నాము. సర్పిసి హుతాసన ఆవాహయామి. నెయ్యిలో ఇక్కడ హుతాసన ఆవ దేవతామూర్తి వారిని ఆహ్వానిస్తున్నాము. రోమసు రోమాలు త్రయస్త్రింశత్కోటి దేవానాహయామి. వెంట్రుకల్లో ముప్పై ముప్పై మూడు కోట్ల దేవతామూర్తులు ఆశ్రయం ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాము. ఉదరే పృథివీ ఆవాహయామి. పొట్టభాగంలో పృథ్వీ భూమాత ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాము. పయోధరే సాగరాన్ని ఆవాహయామి. పొదుగులో సాగరుడు సముద్రుడు ఉంటారట, వారిని ఆహ్వానిస్తున్నాము. నమో గోభ్య శ్రీమతీభ్య సౌరభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మసూతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. శ్రీమద్భాగ శ్రీమద్గోమాతాదేవి కల్పవృక్ష సమానతః.
మధురాతి మధురము సావడోత్సవం షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. మధురాతి మధురము సావడోత్సవం షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. సాయిసుని పాదుకలు పల్లకిలోన, ఆ పల్లకి భక్తజనుల భుజముల పైన, సాయిని మోసిన ఆ పాదరక్షలు భక్తజనులు మోసేరు ఆ క్షణమున. మధురాతి మధురము సావడోత్సవం. శ్యామ కర్ణ గుర్రము ముందు నడవగా వంది మాసగా ఛత్ర సామరాలు భక్త పట్టగా అంబరాన్ని అంటే సంబరాలు జరుగగా మధురాతి మధురము కావడోత్సవం షిరిడిలోన సాయి పల్లకి ఉత్సవం. అడుగు తీసి బాబా ముందడుగు వేయగా భక్తులంతా పరవశించి అనుసరించగా భక్తులు ఆలపించగా మృదంగాలు ఢంకానాదాలు మ్రోగగా భక్తులంతా మై మరసి సింధులేయగా పొలాలు పొగాంతర.
అందరికీ పరమపవిత్రమైనటువంటి ఆదిగురు దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎనభై లక్షల జీవరాశి ఉత్కృష్టమైన మానవ జన్మ అని చెప్పింది శాస్త్రం. ఇంత మహత్తర బుద్ధి జ్ఞానము పరమాత్మ ఒక మానవుడికి ప్రసాదించాడు. తనకి ఇచ్చినటువంటి మహత్తర బుద్ధి జ్ఞానాన్ని శ్రీ సద్వినియోగం చేసుకుంటే మానవుడే మాధవుడు అవుతాడని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. అలా దుర్వినియోగం చేస్తున్న మానవుడే రాక్షసుడు అవుతాడు. అటువంటి మానవ సాధన కావాలంటే దానికి తప్పనిసరిగా గురుతత్వం అవసరం అవుతుంది. గురువు అంటే అజ్ఞాన, గురువు అంటే అజ్ఞానాన్ని చీకటి, గురువు అంటే పలికించిందని చెప్పి మన శాస్త్రం తెలియజేస్తుంది. అలాగా సకల మానవకోటి అజ్ఞానాంధకారాన్ని తొలగించి మహత్యాన్ని ప్రసాదించి ఇహలోక పరలోకాన్ని అనుగ్రహించే మహత్తర తత్వమే సద్గురుతత్వము. అటు సద్గురుతత్వానికి మూలపురుషుడు ఆది గురువు దత్తాత్రేయ స్వామి, బ్రహ్మవిష్ణు మహేశ్వరులు. వీరికి ఆధారం ఏ బ్రహ్మ చైతన్యం ఉందో దాంతో మహత్తర తత్వమే ఆదిగురు దత్తాత్రేయ స్వామిగా మహాతప తపస్సు సంపన్నమైనటువంటి అత్రి మహర్షి అనసూయ మాతలకి వారి కోరిక మేరకు బిడ్డలుగా అనుగ్రహం పడ్డారు స్వయంగా స్వామి. అంటే ఆయన మూడు శిరస్సులతో ఆరు బాహువులతో అలాగే కల్పవృక్షం కామధేనువు నాలుగు విభాగాల శునకాల వారి పాల దగ్గర ఉంటుంది. ఇలా సంపూర్ణ భగవతత్వంతో ఆది గురువుగా పరమ గురువుగా అవతరించారు. ఈయన చతుర్యుగావతారం చెప్పిన శాస్త్రం స్వయంగా దత్తాత్రేయ స్వామి. అలా అవతరించిన దత్తతత్వమే గురుతత్వమే. అన్ని యుగాలు అన్ని కాలాల్లో అవి సద్గురుమూర్తికి సిద్ధపురుషులుగా మహనీయులుగా భూమాత అవతరిస్తూ సకల మానవాళికి దేశకాలప్పటికి అనుగుణంగా సత్యము ధర్మం సత్స్వభావం తెలియజేస్తూ తరించమని తెలియజేస్తూ అనుగ్రహిస్తుంది. మరి అటువంటి పరమ గురువు అవతరించిన పరమపవిత్ర పర్వదినమే ఈరోజు మార్గశిర శుద్ధ పూర్ణిమ. ఈ సందర్భంగా మరి శ్రీ షిరిడి సాయి సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు సత్సంగ మందిరంలో దత్త జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మరి సాయంత్రం పవిత్ర కనుక పవిత్ర గంగాహారతి నిర్వహింప జరుగుతుంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని మరి దత్తసాయి భరత అనుగ్రహానికి గంగమ్మ పాత్ర కోరి ప్రార్థిస్తూ.